హాయ్ అండి. మనకి కంటికి కనిపించే దేవుడైతే సూర్యభగవానుడు. అందుకే మనం ఏ గుడికి వెళ్ళినా కళ్ళు మూసుకొని మనసులో దేవుని ప్రార్థించుకున్నా సూర్యభగవాన్ ఆలయంలో మాత్రం మన కళ్ళు తెరిచి ఆ సూర్యనారాయణ స్వామిని చూస్తూ ప్రార్థించుకోవాలి. సూర్యభగవానుడికి మాఘమాసంలో వచ్చే రథసప్తమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు సూర్యభగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఎందుకంటే ఈ పర్వదినాన్ని సూర్యదేవుడు జన్మించారని. అందుకే ఈ రోజున సూర్యభగవాన్ని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఇదే రోజున సూర్యభగవానుడు 7 గుర్రాల మన రథంపై ప్రయాణం ప్రారంభించారని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ సమయంలో సూర్యభగవాన్ని పూజిస్తే ఆరోగ్యం, ఆదాయం, ఐశ్వర్యం, సంతాన భాగ్యం కలుగుతుందని చాలామంది భక్తుల నమ్మకం. హిందూ మతంలో నవగ్రహాలకు అధిపతిగా సూర్యభగవానికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్యుడు శక్తి కేంద్రంగా పరిగణించబడుతున్నాడు. ఆరోగ్య ప్రదాతగా, ప్రత్యక్ష దైవంగా పూజలను అందుకుంటున్నారు. సూర్య భగవానుడికి దేశవ్యాప్తంగా అనేక దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇవి ప్రజల విశ్వాసానికి కేంద్ర బిందువుగా మాత్రమే కాకుండా ఆ దేవాలయాలు గొప్పదనం, కట్టడంలో అందంలో కూడా ప్రసిద్ధి పొందాయి. అటువంటి దేవాలయాల్లో భారతదేశంలో ఉన్న 7 ప్రధాన సూర్యదేవాలయాల గురించి అయితే మనం తెలుసుకుందాం. మొదటిదైతే కోనార్క్ సూర్య దేవాలయం. ఈ దేవాలయాన్ని ఎర్ర ఇసుక రాతితో నిర్మించారు. ఈ ఆలయం 100 అడుగుల ఎత్తున రథంలా కనిపిస్తుంది. ఇందులో 24 చక్రాలు మరియు 6 గుర్రాలు ఉన్నాయి. ఒక రథాన్ని లాగుతున్నట్లుగా ఉంటాయి. ఈ కోనార్క్ దేవాలయం ఒడిశా రాష్ట్రంలో ఉంది. జగన్నాటక సూత్రధారైన శ్రీకృష్ణుడు కొలువై ఉన్న పూరి పుణ్యక్షేత్రానికి 30 కిలోమీటర్ల దూరంలో ఈ కోనార్క్ దేవాలయం అయితే ఉంది. ఇక్కడ ఆలయంలో ఉండే రథచక్రాలపై పడే నీడను బట్టి సమయాన్ని తెలుసుకోవచ్చు. ఈ గుడిలో అయితే మూల విరాట్ అయితే లేదు. ఈ ఆలయం దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు నిర్మించాడని నమ్ముతారు. ఆ తరువాత సూర్య దేవాలయాన్ని 13వ శతాబ్దంలో రాజు నరసింహదేవ్ పునర్నిర్మించారంట. అదే సమయంలో ఈ ఆలయం దాని ప్రత్యేకమైన ఆకారం, శిల్పకళ సంపదతో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఈ ఆలయంకి మరొక ప్రత్యేకత ఉంది. అది ఏంటంటే సూర్యోదయపు మొదటి కిరణం ఆలయం ప్రధాన ద్వారం వద్ద పడుతుంది. సూర్యదేవుని రెండవ ప్రసిద్ధ ఆలయం అయితే అరసవిల్లి సూర్యనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాకి 5 కిలోమీటర్ల దూరంలో అరసవిల్లి గ్రామంలో ఉంది. ఇది 13 సంవత్సరాల పురాతనమైన సూర్య భగవానుడి ఆలయం. ఇక్కడ సూర్యనారాయణుడు తన భార్యలైన సంధ్యా ఛాయలతో కలిసి పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయానికి ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే సూర్యుని మొదటి కిరణం సంవత్సరానికి 2 సార్లు గర్భగుడిలో ఉన్న మూల విరాట్ పాదాలపై పడుతుంది. ఈ ఆలయంలో సూర్య భగవానుని దర్శించుకోవడం వల్ల సుఖశాంతులు లభిస్తాయని భక్తుల నమ్మకం. ఈ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి 15 కిలోమీటర్లో విష్ణువు దశావతారాల్లో ఒక అవతారమైన కూర్మావతారం సంబంధించిన గుడి అయితే శ్రీకూర్మ అనే గ్రామంలో ఉంది.
సూర్యదేవుని మూడవ ప్రసిద్ధ దేవాలయం అయితే ఔరంగాబాద్ దేవ్ సూర్య దేవాలయం. ఇది బీహార్లోని ఔరంగాబాద్ జిల్లాలో సూర్యదేవునికి ప్రత్యేకమైన ఆలయం. దీన్ని డియోసన్ టెంపుల్ అని కూడా అంటారు. విశ్వకర్మ ఈ సూర్య దేవాలయాన్ని ఒకే రాతితో నిర్మించాడని నమ్ముతారు. అంతేకాదు, ఈ ఆలయంలో అయితే చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయం ప్రధాన ద్వారం తూర్పు వైపు కాకుండా పశ్చిమ వైపు ఉంటుంది. 7 రథాలపై ప్రయాణించే సూర్య భగవానుడు 3 రూపాలను ఇక్కడ మనం చూడవచ్చు. మత విశ్వాసాల ప్రకారం ఈ సూర్య దేవాలయం ద్వారం రాత్రి సమయంలో స్వయంచాలకంగా మరొక దిశకు మారిపోతుందంట. ఈ సూర్య దేవాలయం పైన డోమ్ ఆకారం చెక్కబడి ఉంది. ఇది చాలా అందంగా ఉంటుంది. గోపురం పైన బంగారు కలశం ఉంటుందంట. ఇది చాలా దూరం నుండి మెరుస్తూ కనిపిస్తుంది. ఇది ఆలయాన్ని చాలా అందంగా గొప్పగా అలంకరించి ఉంటుంది. ఈ ఆలయం వార్షిక షత్ పండుగ వేడుకలకు ప్రసిద్ధి పొందింది. బీహార్ నలుమూల నుండి, ఇతర ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చి షత్మాలలో పాల్గొంటారు. పవిత్రమైన సూర్యకుండలో స్నానం చేసి ఆర్ఘ్యం అర్పిస్తారు. సూర్య భగవాన్ని నాలుగో ప్రసిద్ధ దేవాలయం అయితే బేలూరు సూర్య దేవాలయం. ఇది బీహార్ రాష్ట్రంలోని భోజపూర్ జిల్లాలోని బేలూరు అనే గ్రామంలో ఉంది. ఈ గ్రామానికి పశ్చిమ దక్షిణ చివరిలో ఉన్న బేలూరు సూర్య దేవాలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయం రాజు నిర్మించిన 52 చెరువుల్లో ఒక దాని మధ్యలో నిర్మించబడింది. ఈ ఆలయంలో ఎలాంటి కల్మషం లేకుండా నిర్మల హృదయంతో షత్ ఉపవాస దీక్షలు ఆచరించిన భక్తులు కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. సూర్య భగవాన్ని ప్రసిద్ధ దేవాలయాల్లో ఐదవ దేవాలయం మోతోరా సూర్య దేవాలయం. ఈ దేవాలయం గుజరాత్ రాష్ట్రంలో ఉంది. దీని నిర్మాణ శైలితో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. దీన్ని సోలంకి రాజవంశానికి చెందిన రాజు భీమ్దేవ్ నిర్మించారు. మోతోరా సూర్య దేవాలయం 2 భాగాలుగా నిర్మించబడింది. అందులో మొదటి భాగం గర్భగుడి, రెండవ భాగం అసెంబ్లీ హాలు. సూర్యోదయం సమయంలో సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోకి పడే విధంగా ఈ ఆలయం అయితే నిర్మించబడింది. ఈ ఆలయంలో పూజలు లేవు మరియు భారత పురావస్తు సర్వే దీన్ని రక్షిత స్మారక చిహ్నంగా నిర్వహిస్తుంది. ఇది భారతీయ ఆలయ నిర్మాణ శైలికి అత్యుత్తమ ఉదాహరణలో ఒకటి. ఈ ఆలయం గుజరాత్ యొక్క గొప్ప చరిత్ర మరియు సంస్కృతిని ప్రదర్శిస్తుంది. గుజరాత్లోని అన్ని సూర్య దేవాలయాల్లో మోతోరా ఆలయం అతి ముఖ్యమైనది. ఇది కాశ్మీర్ మార్తండ ఆలయం మరియు ఒరిస్సా కోనార్క్లోని ఇతర 2 ప్రసిద్ధ సూర్య దేవాలయాల మాదిరిగానే ప్రాముఖ్యతను కలిగి ఉంది. సూర్య భగవాన్ని ప్రసిద్ధ ఆలయాల్లో ఆరవ ప్రసిద్ధ ఆలయం అయితే కాశ్మీర్ మార్తాండ దేవాలయం. ఇది దేశవ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ సూర్య దేవాలయాల్లో కాశ్మీర్లోని మార్తాండ ఆలయం చాలా ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ ఆలయం కాశ్మీర్ దక్షిణ భాగంలో అనంతనాగ్ నుంచి పహల్గాం వెళ్ళే మార్గంలో మార్తాండ అనే ప్రదేశంలో ఉంది. ఈ ఆలయాన్ని 8వ శతాబ్దంలో కార్కోటా రాజవంశానికి చెందిన రాజు లలితాదిత్య నిర్మించారని మతపరమైన నమ్మకం ఉంది.
కాశ్మీర్ వాస్తుకళకు ముచ్చుతునకగా ఉన్న ఈ ఆలయం నేడు శిథిలావస్థలో ఉన్నప్పటికీ అద్భుతమైన శిల్పకళ చాతుర్యానికి, అపురూప అలంకారాలకు ప్రసిద్ధి పొందింది. సూర్యభగవాని ప్రసిద్ధ ఆలయాల్లో ఏడవ ఆలయం జలావూర్ సూర్య దేవాలయం. ఈ దేవాలయం రాజస్థాన్లోని జలావూర్లోని రెండు జంట నగరాల మధ్య ఉంది. ఈ నగరాలు జలావూర్, జలావూర్ పటాన్ల బావుల నగరం అని కూడా పిలుస్తారు. ఈ జంట నగరాల మధ్యలో ఉన్న సూర్య దేవాలయం ఒక పర్యాటక ప్రదేశం. దీన్ని 10వ శతాబ్దంలో మాల్వాకు చెందిన పర్మార్ రాజవంశ రాజు నిర్మించారు. ఈ ఆలయం గర్భగుడిలో విష్ణు విగ్రహం ఉంది. ఈ ఆలయాన్ని పద్మనాభ దేవాలయం కూడా అంటారు. మన దేశంలో గల ప్రసిద్ధమైన ఈ 7 సూర్య భగవాన్ దేవాలయాల్లో కూడా ఏదో ఒక ఆధ్యాత్మిక రహస్యాలు అయితే దాగి ఉన్నాయి. మనం సూర్య భగవాన్ని పూజించడం వల్ల గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి, ఆరోగ్యంగా ఉంటారని మత విశ్వాసం ఉంది. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు.